హెచ్ఎండీఏ పరిధిని రీజనల్ రింగ్ రోడ్డు వరకు విస్తరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ట్రిపుల్ఆర్ పనులు ప్రారంభమైన తర్వాత ఈ మేరకు చర్యలు తీసుకోనుంది. ప్రస్తుతం హెచ్ఎండీఏ పరిధి 7,285 చదరపు కిలోమీటర్లు కాగా, తాజా నిర్ణయంతో మరో 4,000 చదరపు కిలోమీటర్లు విస్తరించే అవకాశం ఉంటుందని అధికారులు చెబుతున్నారు. రీజనల్ రింగ్ రోడ్డు పూర్తయ్యేలోగా హెచ్ఎండీఏ పరిధిని పెంచాలని, ఓఆర్ఆర్ని దాటి మాస్టర్ ప్లాన్లో మార్పులు చేయాల్సి ఉంటుందని అంటున్నారు. 2050 సంవత్సరం నాటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని మాస్టర్ ప్లాన్ రూపొందించాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అధికారులను ఆదేశించింది. సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల హెచ్ఎండీఏ ఉన్నతాధికారులతో నిర్వహించిన సమావేశాల్లోనూ రీజనల్ రింగ్ రోడ్డు ప్రాధాన్యం, హెచ్ఎండీఏ పరిధి పెంపుపై చర్చించినట్లుగా సమాచారం. ఓఆర్ఆర్ నుంచి త్రిబుల్ఆర్ మధ్య ఉన్న ప్రాంతాలను హెచ్ఎండీఏ కిందకు తీసుకొచ్చి రెండు రింగ్ రోడ్లను అనుసంధానం చేస్తూ రేడియల్ రోడ్లను నిర్మించాలన్నది ప్రభుత్వ ఆలోచన అని అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా రాష్ట్రాన్ని 3 క్లస్టర్లుగా విభజించి అభివృద్ధి చేయాలన్నది ప్రభుత్వ లక్ష్యం. ఓఆర్ఆర్ లోపల అర్బన్ క్లస్టర్గాను, ఓఆర్ఆర్ తర్వాత త్రిబుల్ఆర్ వరకు సెమీ అర్బన్ క్లస్టర్గా అభివృద్ధి చేయనున్నారు. త్రిబుల్ఆర్ అవతల ప్రాంతాన్ని రూరల్ క్లస్టర్గా అభివృద్ధి చేస్తారు. త్రిబుల్ఆర్ వరకు హెచ్ఎండిఏను విస్తరించిన తర్వాత దానికి తగ్గట్టుగా మాస్టర్ ప్లాన్ను రూపొందించాలనేది ప్రభుత్వ ఆలోచన. ప్రస్తుతం హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న HUDA, HADA, CDA, GHMC extended area master ప్లాన్లు ఉన్నాయి. వీటిని రద్దు చేసి ట్రిపుల్ఆర్ వరకు మెగా హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ 2050ను రూపొందించాలని నిర్ణయించారు. ఈ పనులను ప్రభుత్వం హెచ్ఎండిఏకు అప్పగించింది. మెగా మాస్టర్ ప్లాన్కు సంబంధించిన కార్యక్రమాలను కూడా హెచ్ఎండిఏనే రూపొందిస్తుందని ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. ప్రాంతాలను బట్టి వివిధ కేటగిరీల కింద మార్పు చేయనున్నట్టుగా సమాచారం. ఇందులో వివిధ జోన్లు ఉండనున్నాయి. 2050 నాటికి ఆయా ప్రాంతాల్లో ఎలాంటి అభివృద్ధి జరగాలన్న విషయాన్ని మాస్టర్ ప్లాన్లో వెల్లడించనున్నారు. ఇందులో residential, commercial, industrial, IT, greenery, entertainment జోన్లు, అగ్రికల్చర్ జోన్, కన్జర్వేషన్ జోన్లు ఉండనున్నాయి. ఇలా వివిధ అవసరాలకు తగ్గట్టుగా జోన్లను విభజించి మాస్టర్ ప్లాన్ రూపొందించినట్లుగా అధికారులు చెబుతున్నారు.